ఇంట్లోకి దూరి బుసలు కొడుతూ హల్చల్ చేసిన 7 అడుగుల కోడెనాగు పామును పట్టుకునేందుకు వచ్చిన snake క్యాచర్ సైతం హడలెత్తిపోయాడు. చుట్టుపక్కల వారికి వినిపించేలా బుస కొట్టిన కోడెనాగు జనాల గుండెల్లో వణుకు పుట్టించింది. వరుసగా కురుస్తున్న వర్షాల ప్రభావం వలన అడవుల్లో ఉండాల్సిన కోడెనాగులు, కొండ చిలువలు జనావాసాల మధ్య సంచరిస్తూ స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తూ ఉన్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నల్లమల అడవి ప్రాంతానికి సమీపంలో ఉండే మహానంది మండలం నిత్యం ఏదో ఒక గ్రామంలో నాగపాములు, కొండ చిలువలు హల్చల్ చేస్తూనే ఉంటాయి. గత 10 రోజులుగా మండలంలోని తిమ్మాపురం, శ్రీనగర్, మహానంది గ్రామాల్లో నాగపాములు, కొండ చిలువలు కలకలం రేపుతూ ఉన్నాయి. అతి పొడవైన కోడినాగు, కొండ చిలువలు సంచరించడంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. మహానంది మండలం శ్రీనగర్ గ్రామంలోని రైతు మహానంది ఇంటి వంటింట్లోకి బుధవారం మధ్యాహ్నం అరుదైన 7 అడుగుల పొడవైన కోడెనాగు బుసలు కొడుతూ హల్చల్ చేసింది. బుస్ బుస్ అంటూ బుసలు కొడుతూ కోడెనాగు శబ్దాలు చేయడంతో రైతు మహానంది కుటుంబం తీవ్ర భయభ్రాంతులకు గురైంది. వెంటనే రైతు మహానంది మండలంలోని snake క్యాచర్ అయిన మోహన్ కు సమాచారం ఇచ్చారు. వెంటనే స్పందించిన snake క్యాచర్ మోహన్ రంగంలోకి దిగి కిచెన్ రూమ్ లోని తొర్రెలో దాక్కున్న కోడెనాగును పట్టుకోవడానికి తీవ్రంగా శ్రమించాడు. కోడెనాగు పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా బుసలు కొడుతూ snake క్యాచర్ ను సైతం భయపెట్టించింది. ఎంతో చాకచక్యంగా అరుదైన కోడెనాగును పట్టుకుని సమీపంలోని నల్లమల అడవిలో వదిలేశాడు. దీంతో శ్రీనగర్ గ్రామస్తులు, రైతు మహానంది కుటుంబం ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన జరిగిన అదే రోజు రాత్రి మహానంది మండలం పోలీస్ స్టేషన్లో యాక్సిడెంట్ కి గురైన కారులో కొండ చిలువ హల్చల్ చేసింది. కొండ చిలువ సంచారంపై పోలీసులు snake క్యాచర్ మోహన్ కు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న మోహన్ కారు క్రింది భాగంలో దాక్కున్న కొండ చిలువను ధైర్య సాహసాలతో పట్టుకున్నాడు. snake క్యాచర్ మోహన్ ప్రతిభను పొగుడుతూ చిన్నారులు చప్పట్లు కొట్టి అభినందించారు. ఒకే రోజు 2 చోట్ల పాము, కొండ చిలువ పట్టుకోవడం గ్రామస్తులను భయాందోళనకు గురిచేస్తోంది. నాగపాములు, కొండ చిలువలను పట్టుకోవడంలో ఎక్స్పర్ట్ అయిన snake క్యాచర్ మోహన్ మండలంలోని అయ్యన్న నగర్లో ఉంటూ ఉంటాడు. ఏ అర్ధరాత్రి అయినా సమాచారం ఇస్తే వెంటనే వచ్చి పాములను బంధించి జనాలను కాపాడుతూ ఉన్నాడు. దీంతో నల్లమల సమీపంలో ఉండే గ్రామస్తులు కొంత ధైర్యంగా జీవిస్తూ ఉన్నారు. పాములు, కొండ చిలువల సంచారం గురించి ఫారెస్ట్ అధికారులు పలు సూచనలు చేశారు. ప్రజలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. మహానంది మండలం నల్లమల అడవిలో ఉండటం వలన పాములు, కొండ చిలువలు సంచరించడం అక్కడ షరామామూలే. అయినప్పటికీ కూడా స్థానికుల్లో భయాందోళనలు నెలకొంటూనే ఉన్నాయి.